ఎన్నికల హామీల అమలుపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాటల్ని ప్రజలు నమ్మకపోవడం వల్ల దేవుళ్లపై ఓట్లు పెడుతున్న ఒట్లు పెడుతున్నారని భాజపా ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి విమర్శించారు. రైతులకిచ్చిన హామీల అమలు కోసం లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే స్తోమత ప్రభుత్వానికి ఉందో లేదో స్పష్టం చేస్తూ శ్వేతపత్రం విడుదల చేయాలని సీఎంకు బహిరంగ లేఖ రాసినట్లు మహేశ్వర్ రెడ్డి తెలిపారు. ఓటుకు నోటు కేసులో జైలుకు వెళ్తారని అర్థమయ్యే రేవంత్ రెడ్డి సీఎంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి పేరును తెరపైకి తెచ్చినట్లున్నారని వ్యాఖ్యానించారు.
అంటే ఈరోజు ముఖ్యమంత్రి గారి మాటకు ప్రజలు నమ్ముతలేరని, ముఖ్యమంత్రి గారు ఎన్ని రకాలుగా హామీలు ఇచ్చినా ప్రజలు నమ్మకం లేదని ఈరోజు దేవుళ్ళను కూడా వాడుకునే స్థితికి ముఖ్యమంత్రి దిగజారడం ఇది శోచనీయమని తెలియజేస్తా ఉన్నాను. రుణమాఫీ కోసం ఒట్టు పెడితే మిగిలిన నాలుగు వందల పైచీలకు మీరు ఇచ్చిన హామీలు మరి గట్టు మీద పెట్టినట్టు అని అడుగుతున్నా. ఒకవేళ నిజంగానే నీకు చిత్తశుద్ధి ఉండి, నిజంగానే నీకు ప్రజల మీద విశ్వాసం ఉండి, ప్రజల మీద నమ్మకం ఉండి నువ్వు ఇచ్చిన హామీలన్నీ కూడా మరి అదే ఆగస్టు పదిహేను లోపల పూర్తి చేస్తాను, లేకుంటే ముఖ్యమంత్రి తప్పుకుంటానని చెప్పే ధైర్యం దమ్ము నీకు ఉన్నదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఆయనే నేను అంటున్నాడు కోమటిరెడ్డి నా తర్వాత ముఖ్యమంత్రి అని. మరి కోమటిరెడ్డి వెంటనే ఎట్లా ముఖ్యమంత్రిని చేస్తున్నాడో మరి వారిని అడగండి. అంటే వారికి కూడా అర్థమైనట్టున్నది, జూలై ఇరవై నాలుగు తారీఖు చేసేమో అని అవుతుందేమో, నా తర్వాత ఎవరో ఒక ముఖ్యమంత్రిని ఇక్కడ పెట్టుకొని పోవాలా, కాబట్టి నా తర్వాత ముఖ్యమంత్రి అని చెప్పేసి ఇప్పుడు అనౌన్స్ చేస్తుండంటే ఆయనకు పూర్తిగా విశ్వాసం వచ్చింది. ఓటుకు నోటు కేసులు బయటకు వచ్చే సమస్య లేదు, ఖచ్చితంగా జూలై ఇరవై నాలుగుకి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం మరి జైలుకు పోతే ఇక్కడ ముఖ్యమంత్రిని నా మనిషిని పెట్టుకోవాలని చెప్పి మరి కోమటిరెడ్డి పేరు చెప్తున్నాడు. ఇట్లను కేసీఆర్ గారికి ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీతోటి మంచి సంబంధాలు ఉన్నాయి. ఆయన ఇరవై మంది అంటున్నారంటే నాకు బహుశా మరి దాంట్లో ఎవరితో టచ్లో ఉన్నాడో, మరి ఇరవై మందిని తీసుకొచ్చే స్థాయిలో ఉన్నటువంటి మంత్రి ఎవరో నేను కూడా ఆలోచన చేస్తున్నా. మరి టచ్లో ఉన్న వ్యక్తి మరి కోమటిరెడ్డి కావచ్చు, అందుకనే ఈయన కోమటిరెడ్డి నువ్వే ముఖ్యమంత్రి అని ఆపే ప్రయత్నం చేస్తున్నాడు. మరి.